Hi hello, welcome back to our channel అండి. ఈరోజు నేను గోదావరిజిల్లా స్పెషల్ పాల ముంజులను ప్రిపేర్ చేశాను, ముంజులు ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముందుగా నేను కొబ్బరి తురుము అండ్ బెల్లం అవి తీసుకున్నానండి. కావాల్సిన పదార్థాలు చూడండి: పాలు, కొబ్బరి తురుము, బెల్లము అండ్ సోజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ అంటాం కదా, అదండి. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూను గీ వేసుకొని దాంట్లో ఇలా వేపుకోవాలండి. లేకపోతే పాకం బట్టైనా కొబ్బరి తురుము వేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఇలా నెయ్యిలో వేపుకొని అలా బెల్లం వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు బాగా ఉడకనివ్వాలండి. అలా ఇంకిపోయేటప్పటికి ఏమవుతుందంటే గట్టి పడుతుంది. చూస్తున్నారు కదా ఫైనల్గా ఎలా వచ్చిందంటే పాకం అంతా బాగా పట్టిపోయి గట్టిగా వచ్చేసింది. దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లో మనం 1 కప్ సోజీ రవ్వకి 2 కప్పులు పాలు తీసుకోవాలండి. ఇక్కడ మనం పాలే యూస్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అని చెప్పచ్చు. పాలు, అలాగే నెయ్యి యూస్ చేస్తున్నాము, అలాగే కొబ్బరి అండ్ బెల్లం, ఇవి కూడా మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదా బెల్లంలో. అలాగే ఇలా పాలు పోసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ చక్కెర యాడ్ చేసుకోవాలి పాలల్లో, అంటే లైట్గా పై వరకు తీపిదనం కోసం. తర్వాత ఒక కప్పు సోజీ రవ్వ వేసి సిమ్లో పెట్టుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు చూసుకోవాలండి. ఇప్పుడు ఉప్మా రవ్వ చాలా స్మూత్గా అయ్యేంత వరకు చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం పాలైనా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక స్పూను నెయ్యి వేసుకొని 2-3 సార్లు కలిపేసుకుని ఇలా పక్కన ముద్దలాగా వచ్చేస్తుంది కదా, దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ముందు మనము ఇది కలిపి పెట్టుకున్నాం కదా, కొబ్బరి అండ్ బెల్లం పాకం పట్టాను కదండి, అదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని, చాలా అంటే చాలా హాట్గా ఉందండి, చాలా జాగ్రత్తగా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వేడి మీద. అలాగే నేను నెయ్యి అవి పూసుకొని చాలా ట్రై చేశాను ఇలా అని చెప్పి, చాలా అంటే చాలా కాలుతూ ఉంది. బట్ ఒకవేళ మీకు కొబ్బరి బెల్లం అలా ఏమైనా గడ్డ కట్టేస్తే ఒకసారి పొయ్యి మీద పెట్టేస్తే మామూలు అయిపోతుందండి. ఒకసారి అది కూడా ట్రై చేయండి. నేను కొంచెం గట్టిగా అయ్యేలకి నేను మళ్ళీ బాండలకి సెగబెట్టడం వల్ల అదంతా వచ్చేసింది అనమాట. చూసారు కదా, ఇలా రౌండ్ చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. చేతులకి నెయ్యి అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్న తర్వాత మనం ఇది ఉప్మా రవ్వను మనము బాగా కుక్ చేసుకున్నాం కదా, దీన్ని ఎంత స్మూత్గా కుక్ చేసుకుంటే అంత బాగా బాల్స్ వస్తాయండి. ఓకేనా? చాలా అంటే చాలా స్మూత్గా కుక్ చేసుకోండి దీన్ని మాత్రం. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, బాగా వీటిని ఒక రౌండ్ షేప్లో చేసుకొని చిన్న చపాతీ పిండి టైప్ కలుపుకుంటాం కదా, ఆ టైప్ లాగా చేసుకొని దాని లోపల ఈ ముద్ద పెట్టేసి ఇలా రౌండ్ షేప్ చుట్టేసేయడమేనండి. ఎంతేనండి, పాల ముంజులు అంటాం కదా, ఇదే టైపు ఈజీ. చూసారు కదా ఎలా చేస్తున్నాను. నెక్స్ట్ అంటే బాగా కవర్ చేయాలండి, ఎక్కడ పగుళ్ళు అలా లేకుండా. అలా ఉంటేనే, నీట్గా ఉంటేనే మనకి బాగా వస్తుంది రెసిపీ. డెఫినెట్లీ ట్రై చేయండి. మీ ఇంట్లో ఎలా వస్తుందో కామెంట్ చేయండి. ఇది నేను మా ఆంటీ వాళ్ళ ఆంటీ ఈ రెసిపీ అని చెప్పొచ్చు. ఇది నాకు తెలియదు, ఆంటీ చేశారు. ఆంటీ దగ్గర చూసి నేను అంటే చాలా కష్టమేమో అనుకున్నాను, బట్ ఆంటీ దగ్గర వీడియో చూడగానే నాకు చాలా ఈజీ అనిపించింది. అందుకని నేను డెఫినెట్లీ ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశానండి ఈరోజు. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీ క్రిస్పీగా. డెఫినెట్లీ ట్రై చేయండి. బట్ ఈ ఉప్మా రవ్వ అది ఉడికేటప్పుడు మాత్రం చాలా స్మూత్గా, అంటే ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా ఉడికించుకోండి, ఓకేనా? చూడండి, ఫైనల్గా ఇలా ముద్దలు చేసేసానండి. ఇలా చేసేసాక పొయ్యి మీద ఇంకో కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకున్నాం. Please subscribe to my channel.